బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని యొక్క మాట జీవముతో కూడినది కనుక మీకు కత్తి వలె ఖడ్గం వలె మీ హృదయాల్లో నా మాట కుచ్చుకుంటూనే ఉంటుంది. మీరు కుచ్చుకుంటేనే మీరు బాగుపడతారు. అప్పుడే మీకు పశ్చాత్తాపం కలుగుతుంది. అప్పుడే మీరు దేవునికి ఇష్టలుగా అవుతారు. అప్పుడే మీరు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవునికి మహిమ తెచ్చే పాత్రలు అయిపోతారు. దేవుని యొక్క వాక్యము ఖడ్గం వలె మీ హృదయాల్లోకి దూసుకొని పోతా ఉంటే మీకేమొస్తుంది చెప్పండి? కఠినాత్మ రాదు ప్రియులారా. జక్కయ్య ఇంట్లోకి యేసయ్య రాగానే ఏమ ఏమన్నాడు చెప్పండి? దేవుడు చెట్టు దిగి రా జక్కయ్య, నేను నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని అంటా ఉంటే అందరూ సనుగుతూ ఉన్నారు. వీడింట్లోనా? వీడా? వీడు పచ్చి దుర్మార్గుడు, పేదలు అనుకోడు, దరిద్రులు అనుకోడు, దిక్కులేని వారు అనుకోకుండా పన్ను వసూలు చేసేటువంటి వీడింట్లో యేసయ్య ఉంటాడా? నిశ్చయముగా నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనగానే జక్క ఏమన్నాడు చెప్పండి? నేను ఎవరి యొద్దనైనను దేనినైనా అన్యాయముగా తీసుకుంటే వారికి నాలుగంతలు చెల్లిస్తాను. దేవుడు ఆయన ఏమైనా గద్దించాడా ప్రియులారా? వాక్కు బయలుదేరిన తక్షణమే పశ్చాత్తాపం బయలుదేరింది. వెంటనే మారు మాట మాట్లాడకుండగానే వెంటనే పశ్చాత్తాపడి, దేవా నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తానయ్యా, నేను ఎవరి యొద్దనైనా దేనినైనా అన్యాయము తీసుకుంటే నాలుగంతలు ఇచ్చేస్తాను. ఎక్కడి వాడు ఎక్కడి వరకు వచ్చాడు చెప్పండి? వెంటనే దేవుడు ఏమన్నాడు? ఇతడును అబ్రహాము కుమారుడే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పశ్చాత్తాపడితేను అబ్రహాము కుమారుడు అవుతావు, లేదంటే జక్కవు అయిపోతావు. కఠినపరుచుకుంటే ఫరో అయిపోతావు, కఠినపరుచుకున్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణస్థులైపోతావు, కఠినపరుచుకున్నటువంటి యూదా ఇస్కరియోతు అయిపోతావు, కఠినపరుచుకున్నటువంటి హామాను వంటి వారు అయిపోతారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం వాక్కు బయలుదేరిన తక్షణమే నీలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లుగా దేవుని యొక్క వాక్యము ఖడ్గం వలె నీ హృదయంలోనికి వస్తా ఉంటే వెంటనే నీ హృదయంలో ఉన్నటువంటి పాపాలన్నీ దేవుడు నీకు చూపిస్తూ ఉంటాడు. ఎలాంటి పాపము, దోషము, అపరాధము, అన్యాయము, అక్రమం, మోసము, కుళ్ళు, కుట్రలు, గర్వము, అహంకారం, అతిశయము ఏదున్నా సరే వెంటనే నీకు పశ్చాత్తాపం కలుగుతుంది. వెంటనే హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా, దేవా నిజమే, నాలో పశ్చాత్తాపం కలగట్లేదు, నాలో అపవాది సంచారం చేస్తూ ఉన్నాడు, ప్రార్థించలేకపోతున్నాను, మీ సన్నిధికి రాలేకపోతున్నాను, సాక్ష్యం పలకలేకపోతున్నాను, నీ మాట ప్రకారం నీకు మాట ఇచ్చి నేను అర్పణ ఇవ్వలేకపోతున్నాను, వెండిని ఇవ్వలేకపోతున్నాను, బంగారు ఇవ్వలేకపోతున్నాను, దశభాగం ఇవ్వలేకపోతున్నాను, నా కుమారుని నీకు సమర్పించి కూడా ఇవ్వలేకపోతున్నాను, నా కుమార్తెను కూడా నీకు సమర్పించి ఇవ్వలేకపోతున్నాను, నేను కూడా నీకు సమర్పించుకున్నాను, నీ మాట ప్రకారం నేను ఉండట్లేదు అని ఒప్పుకుంటావు నువ్వు, అంతే. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈలాగున వాక్కు బయలుదేరగానే మనలో పశ్చాత్తాపం కలగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనందరి హృదయాలన్నీ కూడా పశ్చాత్తాపంతో నిండునుగాక. అలనాడు జక్కయ్య కలిగినటువంటి పశ్చాత్తాపం ఇప్పుడే ఈ క్షణమే మనందరికీ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం కలగగానే జక్కయ్య అబ్రహాము కుమారుడైపోయాడు. అబ్రహాము ఏమై ఉన్నాడు? విశ్వాసులకు తండ్రి ఉన్నాడు. ఏకైక పుత్రుడైనటువంటి ఇస్సాకునే దేవునికి అర్పించేంత శ్రేష్టమైనటువంటి త్యాగపూరితమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి అబ్రహాము సంతానం అయిపోయాడు జక్కయ్య. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని పట్ల ఆశ ఉండాలి, ప్రార్థించాలి, పాడాలి, ప్రకటించాలి, పరిచర్య చేయాలి, దేవుని కోసం వాడబడే పాత్రగా ఉండాలనే ఆశ ఉండాలి. కానీ పదవీకాంక్ష ఉండకూడదు. నేనే ముందుండాలి, నేనే ముందు చేయాలి, నా అధికారం భంగమవుతుందేమో, నా పెత్తనం పాడైతుందేమో, ఇలాంటి ఆలోచన మనకు ఇలాంటి ఆలోచన ఉండకూడదు. ప్రభు పని చేసేవారిని ప్రేరేపించాలి, చేయండి. దేవుని సన్నిధిలో దేవుని పని చేస్తే మీకు దీవెన, ఆశీర్వాదం ఉంటుంది, శుభం ఉంటుంది, క్షేమం ఉంటుందని అనేకుల్ని కదిలించాలి, ప్రేరేపించాలి, ఒప్పించాలి, వారు కూడా ఆశీర్వదింపబడేటట్టుగా చేయాలి. అప్పుడు నిశ్చయముగా నీవు అబ్రహాం సంతానం అయిపోతావు. మిర్యాము మీదకి దేవుని యొక్క కనికరం వచ్చినట్టుగా నీ మీదకి కూడా దేవుని యొక్క కనికరం తప్పకుండా వస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈలాగు దేవుని కొరకు ఆసక్తి కలిగి, ఆశ కలిగి, చురుకుగా ఉండి సోమరులము నిద్రపోతులము కాకుండా ఆసక్తి కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులుగా జీవించాలని, దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.